Y S R C P రాష్ట్ర లీగల్ సెల్ అధ్యక్షులు P M Manohar Reddy press meet.
ఇలా పెట్టి ఈ ప్రభుత్వం హింసించిన సంగతి అందరికీ గుర్తే ఉంటుంది. అయితే ప్రజా వ్యతిరేకత వచ్చిన ప్రతి సందర్భంలో కూడా ఈ ప్రభుత్వం పైన ఈ ప్రభుత్వం డైవర్ట్ చేయడానికి ఏదో ఒకటి, అంటే లేని లిక్కర్ స్కామ్ కానీ, లేదంటే వ్యక్తిత్వ హననం చేయడం కానీ, లేకపోతే సోషల్ మీడియా వాళ్ళపైన మరోసారి వాళ్ళని హింసించడం కానీ, ఏదో ఒకటి డైవర్షన్ పాలిటిక్స్ ప్రభుత్వం మరియు ఎల్లో మీడియా కలిసికట్టుగా ఈ రాష్ట్రంలో ప్రయత్నం చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇది అందరికీ తెలుసు. మొన్న ఇటీవలనే మాచర్లలో సోషల్ మీడియా కార్యకర్తలను అక్రమంగా అరెస్టు చేశారు. అది మర్చిపోకముందే ఈ మెడికల్ కళాశాలలపై ఇవి ప్రైవేటీకరిస్తున్నారని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానీకం ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చర్చించుకుంటున్నారు. అనేక పార్టీలు దీనిపైన ఉద్యమం చేపట్టాలని ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పదిహేడు మెడికల్ కళాశాలలను పీపీపీ పద్ధతుల్లో ఈ ప్రభుత్వం ప్రైవేటీకరించడాన్ని పేద మధ్యతరగతి వర్గాలు, అదేవిధంగా అన్ని రాజకీయ పక్షాలు, ఈ రాష్ట్రంలో విద్యార్థి యువజన సంఘాలు ముక్తఖండంతో ఖండిస్తున్న పరిస్థితుల్లో శాసనసభలో చర్చ జరిగిన సందర్భంగా కూడా తెలుగుదేశం వాళ్ళే చెప్పారు, సోషల్ మీడియాలో దీనికి వ్యతిరేకంగా పోస్టింగ్స్ పెడుతున్నారు, దీనికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారని. అంటే దీంట్లో ప్రజలపై అట్లా ప్రజలపై ప్రజల్లో ఈ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ పైన ఉన్న వ్యతిరేకతను గమనించి సోషల్ మీడియా మరింత వ్యతిరేకతను పెంచుతుందేమో, మమ్మల్ని మరింత ప్రశ్నిస్తుందేమో, మరింత ప్రజలను చైతన్యపరుస్తారేమో అనే ఉద్దేశంతో మరోసారి చాలా ప్లాన్డ్గా అధికార పార్టీ పోలీసులను రంగంలోకి దించి అన్యాయంగా అక్రమంగా ఎప్పుడో పాత తప్పుడు కేసులు పెట్టడం, ఇటీవలనే ఇంతకుముందే హైకోర్టు సర్కులర్లు కూడా జారీ చేసింది. ఏడు సంవత్సరాల లోపల శిక్ష పడే కేసుల్లో అరెస్టు చేయకూడదని చెప్పి చెప్పిన తర్వాత పోలీసులకు ఎటు దిక్కు తోచక కొత్త రకం కేసులను పెట్టడానికి తెగించినారని చెప్పడానికి నిన్న జరిగిన ఒక అరెస్టు ఉదాహరణ.